హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్లౌజ్కి హ్యాండ్కి హ్యాంగింగ్స్ ఎలా కుట్టాలో చూపిస్తున్నా. ఫస్ట్ అయితే ఒక నిడిల్ అయితే తీసుకోవాలి. నిడిల్కి ఒక 4 బీడ్స్ షుగర్ బీడ్స్ తీసుకున్నాను. ఒకటి బ్లౌజ్ కలర్ పింక్ కలర్ ఒకటి క్రిస్టల్ బీడ్ తీసుకున్నాను. అన్నీ అలా ఎక్కించాలన్నమాట లాస్ట్ వరకు. తర్వాత మనం లాస్ట్లో తీసుకుంటాం కదా, ఆ బీడ్ని వదిలేసి క్రిస్టల్ బీడ్లో నుంచి కిందికి లాగేసేయాలి. ఆ నిడిల్ క్రిస్టల్ బీడ్ మళ్ళీ మనం స్టిచ్ చేసుకున్న ఫోర్ బీడ్స్ ఉంటాయి కదా, వాటిలో నుంచి బ్లౌజ్ క్లాత్లో నుంచి బ్యాక్ రావాలి. అప్పుడు అట్లా వస్తుందన్నమాట. మళ్ళీ మనం గ్యాప్ ఎంత గ్యాప్ కావాలంటే అంత గ్యాప్లో ఇంకొకసారి తీసుకొని నిడిల్ పైకి తీసేసుకొని ఇంకా సేమ్ 4 బీడ్స్ క్రిస్టల్ బీడ్ ఒకటి స్మాల్ బీడ్ తీసుకొని రిటర్న్ రావాలి. అంతా బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఇట్లా వస్తుంది చూడండి. ఒక హ్యాండ్ అయితే ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టేసిన. పింక్ కలర్ బీడ్స్ తీసుకున్నాను, సిల్వర్ తీసుకున్నాను, 2 పింక్ 1 సిల్వర్. బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత అలా వస్తుంది. ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. దీనికైతే ముత్యాలు తీసుకున్నాను, కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇట్లా నామం షేప్ ఉన్నాయి అవి. వీటికైతే షుగర్ బీడ్స్ లేకోకుండా ఇది బ్లౌజ్ కలర్ థ్రెడ్, ఏ కలర్ బ్లౌజ్ అయితే ఆ కలర్ థ్రెడ్ యూస్ చేయాలి, లేదంటే వేరే కలర్ అయితే కనిపిస్తుంది హ్యాండ్కి. దీనికైతే 2 బీడ్స్ తీసుకున్నాను, బిగ్ సైజ్ తీసుకున్నా, గోల్డ్ కలర్ బీడ్స్. తర్వాత అది ముత్యం ఎక్కించుకోవాలి. చివరికి షుగర్ బీడ్ యాడ్ చేసుకోవాలి. నిడిల్ షుగర్ బీడ్ ఎంత ఉందో ఆ సైజు, ఆ బీడ్స్ ఎక్కేంత సైజ్ తీసుకోవాలి. చాలా స్మాల్ సైజ్ నిడిల్ ఎక్కించుకొని అన్నీ పైకి లాగేసి థ్రెడ్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లేదంటే ఇంకా మాటికి ముడులు పడుతూనే ఉంటుంది బ్లౌజ్కి. అంత రిటర్న్ తీసుకోవాలి. మళ్ళీ ఆ పల్స్లో నుంచి 2 బీడ్స్లో నుంచి మళ్ళీ బ్లౌజ్లో నుంచి అంత బ్యాక్ రావాలి. అట్లా వస్తే అది హ్యాంగ్ అవుతుంది అనమాట. టైట్గా లాక్కుంటే అది హ్యాంగ్ అవ్వదు, ఇట్లా నిలుక్కొని ఉన్నట్లు ఉంటుంది. తర్వాత నెక్స్ట్ కూడా పక్కన మనకి ఎంత గ్యాప్ కావాలో అంత గ్యాప్ తీసుకొని మళ్ళీ సేమ్ 2 బీడ్స్ గోల్డ్ కలర్వి, ఒకటి పర్ల్ బీడ్, షుగర్ బీడ్ ఒకటి లాస్ట్కు.
హ్యాంగింగ్స్ హ్యాండ్స్కి మగ్గం వర్క్ బ్లౌజ్కి హ్యాంగింగ్స్ కుట్టుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం లెంత్ కూడా హ్యాండ్ కొంచెం లెంత్ కిందికి వస్తుంది. హ్యాండ్స్ ఒకవేళ పైకి ఉన్నాయి అనిపించినా కానీ ఇట్లా మనం హ్యాంగింగ్స్ కుట్టేసుకున్నామంటే ఒక హాఫ్ ఇంచ్ హ్యాంగింగ్స్ వస్తాయి. ఇంకా బ్లౌజ్ అంతా అలా స్టిచ్ చేసుకోవాలి. దీంట్లో మోడల్స్ అయితే దండిగా ఉన్నాయి. మోనాలిసా బీడ్స్ అని, రౌండ్ పల్స్, ఏ కలర్ కావాలంటే మనకి శారీ కలర్. నేను ఈ రెడ్ కలర్ బ్లౌజ్కి పల్స్ యూస్ చేసిన కాబట్టి పల్స్ తీసుకున్నాను. కింద అంతా అలా కుట్టుకుంటూ రావాలి. షుగర్ బీడ్ లాస్ట్ తీసుకున్న షుగర్ బీడ్ ఒక్కటి పట్టుకొని అన్నీ వెనక్కి తీసుకోవాలి. బ్లౌజ్లో నుంచి రావాలి నీడిల్, అప్పుడే అది హ్యాంగ్ అవుతుంది. ఈ విధంగా చాలా సింపుల్ అండి. ఓకే అండి, నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కుట్టిన తర్వాత అంతా ఇలా కనిపిస్తున్నాయి చూడండి. ఏమంటే టైం ఎక్కువ పడుతుంది కొంచెం. Thank you.